ఈ నెల 18వ తేదీ అంటే అక్టోబర్ 18వ తేదీ 2025వ సంవత్సరం ఎంతో విశేషమైన ధన త్రయోదశి. ధనత్రయోదశి రోజు లక్ష్మీదేవిని పూజిస్తే సిరుల వర్షం కురుస్తుందని శాస్త్రాలు చెప్తున్నాయి. ఇలాంటి అద్భుతమైన రోజు ఎవరైతే ఈ చెట్టు ఆకులను ఇంటికి తెచ్చుకుని పూజా గృహంలో లక్ష్మీదేవి పటం ముందు పెట్టి పూజిస్తే చాలు, మీరు బంగారాన్ని ఇంటికి తెచ్చుకున్నంత మహాపుణ్యం మీకు కలుగుతుంది. ధనత్రయోదశి రోజు బంగారం కొనాల్సిన పని లేదు, కానీ ఈ చెట్టు ఆకులను ఇంటికి తెచ్చుకుంటే చాలు, మీరు బంగారాన్ని ఇంటికి తెచ్చుకున్నట్లే. మీరు త్వరలో బంగారాన్ని కొనేంత ధనాన్ని సంపాదిస్తారు. మరి ఎంతో శక్తివంతమైన ధనత్రయోదశి రోజు ఏ చెట్టు ఆకులు ఇంటికి తెచ్చుకుంటే మన ఇంట్లో దరిద్రం తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ధనత్రయోదశి దీపావళికి 2 రోజుల ముందు హిందువులు జరుపుకునే పెద్ద పండుగ. ఆశ్వయుజ బహుళ త్రయోదశినే ధనత్రయోదశిగా జరుపుకుంటారు. ధనత్రయోదశిని ధనత్రయాసిని కూడా పిలుస్తారు. అసలు ధనత్రయోదశికి అంతటి ప్రాధాన్యత ఎందుకు వచ్చిందో ఇప్పుడు తెలుసుకుందాం. పూర్వం ఇదే రోజు దేవతలు రాక్షసులు అమృతం కోసం క్షీరసాగరాన్ని మదించినప్పుడు పాల సముద్రం నుంచి శ్రీ మహాలక్ష్మీదేవి ఉద్భవించింది. అదేవిధంగా అనంత సంపదలను ఇచ్చే కల్పవృక్షం దేవవైద్యుడైన ధన్వంతరి కూడా జన్మించారు. కాబట్టి ధనత్రయోదశి లక్ష్మీదేవి జన్మదినంగా, దేవవైద్యుడైన ధన్వంతరి జయంతిగా అందరూ భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారు. శ్రీ మహావిష్ణువు యొక్క అంశావతారంగా అమృత కలసహస్తుడై సమస్త ప్రజలకు రోగ నివారణ ద్వారా ఆరోగ్యాన్ని ప్రసాదించడానికి ధన్వంతరి ఆవిర్భవించాడు. కాబట్టి ధన్వంతరి జన్మించిన సందర్భంగా కూడా ధనత్రయోదశిని జరుపుకుంటారు. ధనత్రయోదశి ప్రాముఖ్యత ఇంకా చాలా ఉంది. కొన్ని పురాణాలలో వామనుడు త్రివిక్రమ అవతారాన్ని ధరించి బలి చక్రవర్తి వద్ద 3 అడుగుల నేలను దానంగా స్వీకరించి భూలోకం మొత్తాన్ని ఒక్క పాదంతో ఆక్రమించిన రోజుగా ధనత్రయోదశిని చెప్తారు. అంతేకాదు, లక్ష్మీదేవిని నరకాసురుడి చెర నుంచి విముక్తి చేసి శ్రీ మహావిష్ణువు ఆమెను ధనానికి అధిష్టాన దేవతగా ప్రకటించి ధనలక్ష్మి పేరిట ఐశ్వర్యానికి పట్టాభిషిక్తురాల్ని చేసింది కూడా ఈ రోజే. ధనానికి అధినాయకుడు ఉత్తర దిక్పాలకుడైన కుబేరుడు. అందుకే ఈ ధనత్రయోదశి రోజు శ్రీ మహాలక్ష్మితో పాటు కుబేరుణ్ణి కూడా ఆరాధిస్తారు. మనం ఎంత కష్టపడినా శ్రీ మహాలక్ష్మీదేవి అనుగ్రహం లేకపోతే అన్ని ఆటంకాలే ఎదురవుతాయి. అందుకే ధనత్రయోదశి రోజు సాయంత్రం ప్రదోష కాలంలో లక్ష్మీదేవిని వృషభ లగ్నాకాలంలో పూజ చేసి అమ్మవారి అనుగ్రహాన్ని పొందాలి. ఇలా ఈ సమయంలో పూజ చేయడం వల్ల ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు కలుగుతాయని అందరి నమ్మకం. కొన్ని ప్రాంతాల్లో ఈరోజు శ్రీ మహాలక్ష్మీదేవితో పాటు ధన్వంతరికి కూడా పూజ చేస్తారు. అదేవిధంగా కుబేరుణ్ణి కూడా పూజిస్తారు. ధనత్రయోదశి రోజు చీకటి పడ్డాక గోధుమ పిండితో చేసిన దీపాలను ఇంటి ప్రధాన ద్వారం దగ్గర వెలిగించాలి. సాయంత్రం పూట ముందుగా గోధుమ పిండిలో ఒక గవ్వ, ఒక రాగి నాణాన్ని ఉంచి దీపం తయారు చేసుకుని ఇంటి ప్రధాన ద్వారం దగ్గర దీపాలను వెలిగించాలి. ధనత్రయోదశి మరుసటి రోజు ఉదయం ఆ రాగి నాణాన్ని, గవ్వను దీపం నుండి వెలికితీసి బీరువాలో లేదా ధనాన్ని నిల్వ ఉంచే ప్రదేశంలో దాచుకోవాలి. ఇలా చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం పొంది ఐశ్వర్యం వృద్ధి చెందుతుంది. అదేవిధంగా ఈరోజు మన ఇంట్లో పెట్టే యమదీపం వల్ల అపమృత్యు దోషాలు తొలగి ఆయుష్ పెరుగుతుంది. ఇలా ధనత్రయోదశి రోజు యమదీపాన్ని వెలిగిస్తే సంవత్సరం వరకు మృత్యుగండాలు తొలగిపోతాయని మన పెద్దలు చెప్తూ ఉంటారు. ఈ యమదీపాన్ని యమధర్మరాజుకు వెలిగిస్తారు. దీన్ని సూర్యుడు అస్తమించే సమయంలో మట్టి ప్రమిదలో నువ్వుల నూనె పోసి ఒక వత్తి వేసి ఇంటి ఆవరణలో దక్షిణం వైపు ఈ దీపాన్ని వెలిగిస్తారు. అదేవిధంగా ఈ దీపం దక్షిణం వైపు చూస్తున్నట్లు పెట్టాలి. దీన్ని యమదీపము అంటారు. ఈ దీపం వల్ల యమధర్మరాజు సంతోషపడి మీ ఇంట్లో అపమృత్యు దోషాలు లేకుండా చేస్తాడు. అదేవిధంగా ఈ దీపం అంటే యమదీపం చనిపోయిన మన పెద్దవారికి అంటే పితృదేవతలకు దారి చూపుతుందని, ఈ రోజు మన ఇంటికి మన చనిపోయిన పెద్దలు వస్తారని, వారు ఈ దీపాన్ని చూసి సంతోషిస్తారని శాస్త్రాలు చెబుతున్నాయి. ధనత్రయోదశి రోజు బంగారం కొనాల్సిన పని లేదు. మీ దగ్గర ఉన్న బంగారాన్ని లక్ష్మీదేవి దగ్గర పెట్టి పూజిస్తే చాలు. ధనత్రయోదశి రోజు బంగారం కొనడం అస్సలు చేయకూడదు. దీనికి సంబంధించిన ఒక పురాణ కథ కూడా ఉంది. పూర్వం యముడు అని ఒక మహారాజు ఉండేవాడు. అతనికి సంతానం లేక తపస్సు చేసి ఒక కొడుకును పొందుతాడు. కానీ ఆ పిల్లవాడు తన 16వ ఏట చనిపోతాడు అని తెలుసుకున్న తల్లిదండ్రులు ఎంతో దుఃఖిస్తారు. ఆ పిల్లవానికి పెళ్లి చేస్తారు. అతని భార్య ధనత్రయోదశి రోజు తన భర్త చనిపోతాడని తెలుసుకుని ఇంట్లో ఉన్న పాత బంగారాన్నంతా లక్ష్మీదేవి ముందు పెట్టి పూజించి ద్వారం దగ్గర దీపాలు వెలిగిస్తుంది. ఇంతలో యమధర్మరాజు ద్వారం దగ్గరకు రాగా ఆ దీపాల కాంతికి కొంతసేపు మైమరిచిపోతాడు. ఆ విధంగా మృత్యుగండం తొలగుతుంది. ఇంట్లో ఉన్న బంగారంతోనే పూజ చేసి అమ్మకు దీపం వెలిగించాలి. ధనత్రయోదశి రోజు బంగారం కొనాల్సిన పనిలేదు. మీరు కేవలం జమ్మి చెట్టు ఆకులను ఇంటికి తెచ్చుకుని లక్ష్మీదేవి అమ్మవారి ఫోటో ముందు పెడితే మీరు కిలో బంగారాన్ని ఇంటికి తెచ్చుకున్నట్టే. ఎందుకంటే సమీ వృక్షము అంటే జమ్మి చెట్టు. ఈ ఆకులను బంగారంతో సమానంగా మన పురాణాలు వర్ణించాయి. అరణ్యవాసానికి వెళ్తున్న రాముడికి జమ్మి చెట్టు విశ్రాంతిని ఇచ్చిందని త్రేతాయుగంలో శ్రీరాముడు ఆ ఆది పరాశక్తిని జమ్మి ఆకులతో పూజించిన తర్వాత రావణుడితో 9 రోజులు యుద్ధం చేసి విజయం సాధించాడని దేవీ భాగవతం చెప్తుంది.
అలాగే పాండవుల విజయానికి కూడా జమ్మి చెట్టు కారణమని భారత కథ చెప్తుంది. ఈరోజు అనగా ధనత్రయోదశి రోజు మీరు ఏ సమయంలో అయినా సరే జమ్మి చెట్టు దగ్గరకు వెళ్ళి జమ్మి చెట్టును పూజించి కొన్ని ఆకులను తీసుకుని ఇంటికి వచ్చి లక్ష్మీదేవి ఫోటో ముందు పెట్టి యథావిధిగా అమ్మవారికి దీపారాధన చేయాలి. అమ్మను పూజించాలి. ఈరోజు ఇలా చేస్తే అఖండ ఐశ్వర్యం కలుగుతుంది. ఆర్థిక ఇబ్బందులు తొలగి పట్టిందల్లా బంగారమే అవుతుంది. త్రయోదశి రోజున ఇంట్లో ఏ మూలైనా సరే చీకటిగా ఉండకూడదు. ఈ రోజున ఇంట్లోని ప్రతి మూలలో పరిశుభ్రత, మంచి వెలుతురుపై ప్రత్యేక శ్రద్ధ వహించండి. ఈ రోజు రుణం అస్సలు ఇవ్వకూడదు. ఈ రోజున నలుపు రంగు బట్టలు లేదా వస్తువులు అస్సలు కొనకండి. మద్యం, మాంసం జోలికి వెళ్ళకండి. తామసిక ఆహారాన్ని తీసుకోకండి. గృహోపకరణాలను అస్సలు అమ్మకండి. లక్ష్మీదేవిని పూజించడం వల్ల సకల శుభాలు కలుగుతాయి. ఈ సమయంలో లక్ష్మీదేవి పటం ముందు ఒక్క దీపాన్ని వెలిగించినా చాలు, అన్ని రకాల సమస్యలు తొలగి సకల శుభాలు కలుగుతాయి. సంపద, శ్రేయస్సు, సంతానం కలుగుతుంది. జమ్మి చెట్టుకు హిందూ పురాణాల్లో ఎంతో ప్రాధాన్యత ఉంది. క్షీరసాగర మదనంలో కల్పవృక్షంతో పాటు మరికొన్ని దేవతా వృక్షాలు కూడా ఆవిర్భవించాయి. వాటిల్లో జమ్మి చెట్టు కూడా ఒకటి. దీన్ని సంస్కృతంలో సమీ వృక్షం అంటారు. పూర్వం యజ్ఞాలు, యాగాలు చేసేటప్పుడు ముందుగా జమ్మి చెట్టు కర్రలతో నిప్పు పుట్టించేవారు. రామాయణ భారతాల్లో జమ్మికి విశిష్ట స్థానముంది. రావణుడితో యుద్ధానికి వెళ్లేటప్పుడు రాముడు జమ్మి ఆకులతో ఆది పరాశక్తిని పూజించినట్లు పండితులు చెబుతున్నారు. ఋగ్వేద కాలం నుంచే జమ్మి ప్రస్తావన కనిపిస్తుంది. అప్పట్లో ఈ చెట్టుని అగ్నిని పుట్టించే సాధనంగా వాడేవారు. మనం పురాణాల్లోనూ వేదాల్లోనూ తరచూ వినే అరణిని ఈ జమ్మితోనే రూపొందించేవారు. జమ్మి ఎలాంటి ప్రాంతాల్లో అయినా త్వర త్వరగా పెరిగేస్తుంది. నీటి లభ్యత పెద్దగా లేకున్నా కూడా సుదీర్ఘకాలం బతికేస్తుంది. దీని కొమ్మలు, ఆకులు పశువులకు మేతగా ఉపయోగపడతాయి. దీని వేళ్లు భూసారాన్ని పట్టి ఉంచుతాయి. ఈ చెట్టులోని ప్రతి భాగాన్ని నాటు వైద్యంలో ఔషధాలుగా వాడతారు. ఈ చెట్టు నుంచి వచ్చే గాలిని పీల్చినా, దీని చుట్టూ ప్రదక్షిణలు చేసినా ఆరోగ్యం సమకూరుతుందని పెద్దల నమ్మకం. అందుకే వినాయక చవితి నాడు పూజించే ఏక విసంతి పత్రాలలో సమీపత్రాన్ని కూడా చేర్చారు. ఈ ధన త్రయోదశి రోజు జమ్మి ఆకులను తుంచుకుని వాటిని బంగారంలా భద్రంగా ఇళ్లకు తీసుకెళ్తారు. ఆ ఆకులను తమ పెద్దల చేతిలో ఉంచి వారి ఆశీర్వాదాన్ని తీసుకుంటారు. జమ్మి ఆకులకు ఉన్న ఆధ్యాత్మిక ప్రాధాన్యత రీత్యా అవి బంగారంతో సమానమనడంలో ఏమాత్రం సందేహం లేదు.
కుబేరుడు ఒకనాడు రఘు మహారాజుకి భయపడి జమ్మి చెట్టున్న తావున బంగారాన్ని కురిపించాడని కథ ప్రచారంలో ఉంది. అలాంటి జమ్మి ఆకులను శుభంగా భావించి జమ్మి కొట్టేందుకు రాలేకపోయినా పెద్దల చేతిలో ఉంచుతారు. జమ్మిని పూజించడం అంటే జీవితంలో సకల విజయాలను సాధించాలని కోరుకోవడమే. కాబట్టి ఎంతో పవిత్రమైన విశేషమైన ధనత్రయోదశి రోజు మీరు బంగారం కొనాల్సిన పని లేదు. జమ్మి చెట్టు ఆకులను తెచ్చుకుని ఇంట్లో లక్ష్మీదేవి పటం ముందు పెట్టి లక్ష్మీదేవిని పూజిస్తే చాలు. ఆ అమ్మవారి సంపూర్ణ అనుగ్రహం మీకు కలుగుతుంది. అష్ట ఐశ్వర్యాలు భోగ భాగ్యాలు కలుగుతాయి. లక్ష్మీదేవిని ధనత్రయోదశి రోజు ముఖ్యంగా ప్రదోష కాలంలో పూజిస్తే చాలు. ఆ లక్ష్మీదేవితో పాటు సకల దేవతల అనుగ్రహం మీకు లభిస్తుంది. ఓం శ్రీ మహాలక్ష్మియే నమః. ఓం శ్రీ మాత్రే నమః.